రికార్డర్ అయినా అసలు ఈ గెటప్ ఏంట్రా? నేనేం చెప్పాను? నాకు మధ్య ట్రెడిషనల్ వేర్ వేసుకురారా, ఇవాళ తెలుగు కాంపిటీషన్కి వెళ్తున్నావురా నువ్వు.
I like this outfit. It's my favorite.
It's my favourite. ఈ ఇంగ్లీష్ పలుకులు వీడియో కాల్లో పలక మాకు, తెలుగు పలుకులు పలకాలి. తెలుగు కాంపిటీషన్, అందుకని నేను ట్రెడిషనల్గా రెడీ అయ్యా.
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
వచ్చాడు రా, వచ్చాడు, ఆగు చెబుతా ఉండు.
నిన్నే అడుగుతుంది, ఏం జరుగుతుంది ఇక్కడ?
ఇవాళ మేము కాంపిటీషన్కి వెళ్ళబోతున్నాం,
నేను ఫ్యాషన్ కాంపిటీషనా? అందుకే ఎలా రెడీ అయ్యారు మీరు?
తెలుగు కాంపిటీషన్ జాను. వీడిని ఫోకస్ చేస్తున్నాం ఇవాళ, వీడు తెలుగు మాట్లాడాలి. కాకపోతే వీడికి తెలుగు నేర్పించిన మదర్గా నన్ను కూడా పక్కన కూర్చోబెడతారు. అందుకనే ఆన్లైన్లో అలా కూర్చొని అందంగా కనిపించడానికని చక్కగా రెడీ అయ్యా. ప్రజెంటేషన్ బాగుండొద్దు.
వాడా? వాడితో అసలు తెలుగు కాంపిటీషన్ కుదిరే పనేనా?
హలో, ఇక్కడ మనం రాతి నుంచి కూడా రత్నాన్ని తీయగలిగే కెపాసిటీ ఉంది తెలుసా? కూర్చో, నీ గురించే చెబుతుంది, రత్నాన్ని బయటికి తీద్దాం అనుకుంటున్నా, నువ్వు పిచ్చిరాయిలా ఇక్కడే కూర్చుంటున్నావు. ఇవాళ తెలుగు కాంపిటీషన్ జాను, మన కమ్యూనిటీ గ్రూప్లో పెట్టారు తెలుగు వాళ్ళందరికీ. ఎవరి మదర్ అయితే వాళ్ళ అబ్బాయి చేత మంచి పద్యం ఆపకుండా చెప్పిస్తుందో ప్రజెంట్ ఇస్తారంట. అయ్యో నీకు కాదు, చెప్పించిన మదర్కి. పిల్లలకి బ్రైబ్ ఇవ్వకూడదు కదా జాను, అందుకని పిల్లలకి ఏం ప్రజెంట్లు ఇవ్వరంట. అది వాళ్ళ డెడికేషన్తో కౌంట్ చేస్తారు. కష్టపడి చెప్పించిన మదర్లకు మాత్రం ప్రజెంట్ ఇస్తారు.
అది మామూలు రాయి కాదే, గులకరాయి. ఎక్కడైనా గులకరాయి నుంచి రత్నాన్ని తెస్తారా? నువ్వు వాడిని నమ్ముకుని కాంపిటీషన్కి వెళ్తున్నావా?
నేను గులకరాయిని కాదు నమ్మింది, నాకు రాబోయే ప్రజెంట్ని. వీడి మీద నాకు ఇవాళ ప్రజెంట్ రాబోతుంది, అది కూడా మామూలు కాదు, చీర జాను. అందుకే ఇంత రిస్క్ చేస్తున్నా, నీ మీద చీర రాబోతుందిరా నాకు.
Are you joking, right?
Array
నన్ను ఇలాంటి విషయాలు నేను సేవ్ చేయలేనురా. ఫ్రీగా వస్తున్న చీరను అసలు వదిలిపెట్టదు. అందుకని నువ్వే కష్టపడి ఎలాగోలా తీసుకురావాలి. నువ్వు సాధించలేకపోయావు అనుకో, నేను కొనిపెట్టాల్సి వస్తారా, అనవసరంగా అదో బిల్ నాకు. అందుకని నువ్వే ఎలాగోలా మేనేజ్ చేయి. ఆల్ the best రా, బాయ్.
నా చిలకరాజా, మీ డాడీ వెళ్ళిపోయాడు, ఇప్పుడు నువ్వు నా చీర చిలకవంట. ఇప్పుడు నేను ఒకటి చెబుతాను చెప్పరా. చిట్టి చిలకమ్మా.
Chatti Chilikama.
నేను తప్పన్నట్టున్నారా? మళ్ళీ చెప్పు.
Chat
చిట్టి చిలకమ్మా,
Chatti Chilikama.
చట్టి చిలకమ్మ. నేను నీకు చిట్టి చిలకమ్మ అని చెబితే నీలో నుంచి అవుట్పుట్ చట్టి చిలకమ్మ అని ఎందుకు వచ్చిందిరా? కరప్ట్ అయిపోయిన కంప్యూటర్ బ్రెయిను.
What is the difference?
చిట్టి అంటే cute, not you me cute. చట్టి అంటే ఒక బొచ్చ గిన్నె, అల్యూమినియం చట్టి. అర్థం గారే? చిట్టి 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 చిలకమ్మ.
Chatti, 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 chatti Chilikama.
ఇది ఒక అరిగిపోయి పాడైపోయి కరెంటు వైర్లు తెగిపోయిన కంప్యూటర్. లీవ్ it, ఆ చిలకను వదిలేసేయి. చట్టో చట్టో డజంట్ మ్యాటర్.
చీర చీర చీర. ఓకే సరే బన్ను, ఇప్పుడు అమ్మ కొట్టిందా అను.
అమ్మ కుట్టిందా?
అమ్మలు కొట్టటమా? ఇది హిస్టరీలో లేదురా. మదర్లు కుట్టటం ఏంట్రా? నేను అమ్మ కొట్టిందా అన్నా, దాన్ని కూకింద ఎందుకు మార్చావురా?
What is the difference?
కొట్టటం అంటే నిన్ను కొట్టకూడదు. కొట్టటం కొట్టటం ఇది కొట్టటం. కొట్టటం అంటే కొట్టటం కొట్టటం.
ఏంటి ఏమైంది? ఇందాక రాయన్నా రత్నం అన్నా చీరన్నా, ఇప్పుడు చూస్తే నిన్ను కొట్టుకుంటున్నావు గిచ్చుకుంటున్నావు, ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం చెప్పను జాను, అమ్మ కొట్టిందా అంటే వాడు అమ్మ కుట్టిందా అన్నాడు. కుట్టినానికి డిఫరెన్స్ అడిగితే నేను కుట్టటాన్ని ట్రై చేసుకుంటున్నా, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ జాను. నాకు ఇప్పటికీ ఒకటి అర్థం కావట్లేదు, మనుషులు ఎలా కొడతారు జాను? చీర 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 జాను, మనుషులు ఎలా కొడతారు అసలు?
ఈ కుట్టడం కొరకటం ఏంటే నీకు వాడితో కూర్చొని చేరి మతిపోయింది. Technic వాడవే, Technic వాడి నేర్పించు, చీర సాధించు.
నాకు మతిపోవడం ఏంటి జాను? ఏం Technic వాడేది? పొద్దున్న బిట్టుకు చిట్టి చిలకమ్మ చెబితే ఒక్క సెకండ్లో చెప్పేసింది. నాకు ఒకసారి వినిపిస్తా, ఏంది Technic వాడకుండానే చెప్పింది అది. బిట్టు ఇటు రావే నువ్వు, ఇట్రా. అసలు మీ డాడీకి చెప్పు పొద్దున్న నువ్వు ఎంత ఈజీగా నేర్చుకున్నావో. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుటుక్కు మింగావా, చెప్పు ఇప్పుడు మీ డాడీకి వినిపించు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోట వెళ్ళావా, పండు తెచ్చావా, గుట్టు పెట్టావా, గుటుక్కు మింగావా.
సి ఒక్క దెబ్బతో చెప్పింది. వాడు సట్టి చిలకమ్మంటాడు, అమ్మ కుట్టిందంటాడు, రెండు లైన్లకి. ఇంకా నాలుగు లైన్లు వాడికి ఎప్పుడు వచ్చాను అసలు? నేను ఆన్లైన్లో కాల్లోకి ఎప్పుడు వెళ్ళాను జాను? ఆ కాల్లోకి వెళ్ళి కాంపిటీషన్లోకి వెళ్ళి వీడు ఆ నోటోదంతా స్పెల్లింగులు లేకుండా వాగి ఇవన్నీ ఎప్పటికి జరిగాను? నాకు ఆ చీర ఎప్పటికి వచ్చాను? జనాలందరూ ఇంట్లో బీభత్సమైన ప్రాక్టీసులు చేసుకుంటున్నారు. నా మేకప్ పోయింది, చీర నలిగిపోయింది, తలనొప్పి వచ్చేస్తుంది, గట్టిగా లాగితే జుట్టు కూడా ఊడిపోయేటట్టున్నాయి వాడి దెబ్బకి.
చీర చీర గుర్తెచ్చుకో.
చీర చీర, నాకు చీర వస్తే నీకు కూడా ఫ్రాక్ కుట్టిస్తానే.
నీ డ్రీమ్స్ బాగానే ఉన్నాయి, ఇంతకీ వాడేడే నీ కళ్ళను సాకారం చేసే నీ కొడుకు ఎక్కడ?
అమ్మా అన్నా అమ్మా.
పన్ను ఏరా, నేను లోపల పిచ్చిదానిలా ఎతుకుతుంటే తికలి తికలి చక్కగా ఆరబెట్టి కూర్చున్నావా? ఏనాన్నా చక్కగా ఆకాశాన్ని చూస్తున్నా. ఓ పక్క చీరను చూడాల్సిన నా డ్రీమ్స్ అన్నీ పోగొట్టి పట్టపగల ఆకాశంలో చుక్కలు చూస్తున్నావా?
అయిపోయిందేదో అయిపోయిందిరా, మళ్ళీ మొదలు పెడదాం. మూడో లైన్ నుంచి మొదలు పెడదాం. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టావా? చిచి అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? ఇదన్నా తిన్నాగా చెప్పరా. తోటకెళ్ళావా?
తోటకుల్లావా?
తోట కుళ్ళావానా? కాయ కుళ్ళటం విన్నానురా, తోటే కుళ్ళటం ఏంట్రా? కుళ్ళటం ఏంట్రా? కెళ్ళావా? దానికి మళ్ళీ కొమ్మెందుకు వచ్చిందిరా? కుళ్ళటం ఏంట్రా? తోటకెళ్ళావా అంటే వెళ్ళటం రా, ఒక పర్సన్ గోయింగ్ అని రా, it's gone, person gone అని. తోట కుళ్ళావా అంటే తోట కుళ్ళిపోయింది, పాడైపోయింది, పండు లైక్ ఫ్రూట్ పాడైపోయిందనిరా.
పాపాయిపోయిందా?
పాపైపోవడం ఏంట్రా? పాపి అంటే డ్యామేజ్ అయిపోయిందనిరా, నీ బ్రెయిన్ లాగా నీ తెలుగులాగా డ్యామేజ్ అయినట్రా. తోటకెళ్ళావా గాన్, లీవ్ it, అన్నిటి మర్చిపో. పండు తెచ్చావా అది చెప్పరా.
పండు తోసావా?
పండు తోసావానా? నేను ఇప్పుడు దాకా మనుషుల్ని తోయటం విన్నాను, పళ్ళని తోయటం ఏంట్రా? అడగరా, what is the difference అని అడగరా.
What is the difference?
Difference పండు తెచ్చావా అంటే పండు నిట్ట ఎత్తుకు రావటం.
జాను, వాడికి తెలుగు రాదు, నీకు చీర రాదు. ఇదిగో నీకు ఫోన్లు మోగుతుంది, తగిన దాని నుంచి ఏంటో చూడు.
ఫోన్లో ఓ చెప్పండి. ఓ అవునా జాను, బన్ను కోటా చీరంట్రా, కొత్త రకం కొత్త డిజైన్. యా యా మావాడు ఆల్రెడీ కొంచెం ట్రైనింగ్లోనే ఉన్నాడు, ఇంకో గంట టైం ఉంది కదా, వచ్చేస్తాం. ఓకే అండి, thank you so much. ఒరే బన్నుగా, చీర మోడల్ కూడా తెలిసిపోయిందిరా, కోటాలో కొత్త రకం ప్యూర్ జెరీ కోట అంట. జాను ప్యూర్ జెరీ కోట,
కొత్త రకం చీర, నీ పని అవుట్రా బన్ను. అసలే దాని దగ్గర చీర లేనట్టుంది. అసలే కొత్త రకం చీర అంటే ఇంక వదిలిపెట్టదు. నిన్ను మాత్రం నేను కాపాడలేనురా.
Are you dreaming of just a kuti sari?
కొత్త print Kota sari. What కొట్టి శారీ? నువ్వు నన్ను కొట్టినా కూడా నేను ఫీల్ అయ్యేదాన్ని కాదురా. బంగారం లాంటి ప్యూర్ జెరీ కోటా చీరని కొట్టి శారీ ఏంట్రా? కొట్టి శారీ ఏంట్రా? ఏంట్రా వర్షంలో వణుకుతున్న వానపాములాగా అలా చూస్తున్నా? వణకటం ఆపి చీరను ఎట్టబట్టు రావాలో చూడు. ప్యూర్ జెరీ కోట. అండ్ ఇంకోటిరా, ఇప్పటిదాకా నువ్వు గేములో గెలవాలి గెలవాలి అని అనుకున్నా, ఇప్పుడు గెలిచి వస్తావంట నువ్వు. ఎందుకంటే నా కోటా చీరని కొట్టి చీర అన్నావు కదరా, అందుకు.
ఇప్పుడంట మా చిట్టి చిలక పద్యాన్ని చిట్టి చిలకమ్మ అంట చెప్పదంట. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా అంత స్పీడ్లో చెప్పుకొస్తావంట. దీన్ని ఫార్వర్డ్ రైమ్ అంటారంట నీ లాంగ్వేజ్లో. అందుకని ఇప్పుడు ఈ రేంజ్లో స్పీడ్గా చెప్పావనుకో, ఇక్కడ పుట్టిన పిల్లోడు తెలుగుది అంత స్పీడ్గా చెప్పాడని నిన్ను గెలిపించేస్తారా. కోటా చీర ఎగురుకుంటూ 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 వచ్చి నా ఒళ్ళో పడుద్ది. నా చీరను తిట్టావుగా, గెలిచి పట్టుకురా ఇప్పుడు.